ఓం గం గణపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యం నమః. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి నాగలక్ష్మి మాత యూట్యూబ్ ప్రేక్షకులందరికీ అమ్మవారి ఆశీస్సులు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ మీ మీ సంకల్పాలను చెప్పుకొని అమ్మవారిని ధ్యాన ధ్యానం చేసుకొని మీ కోరికలని తీర్చుకోగలరని ఆశిస్తున్నాను. అమ్మవారి స్థానం దగ్గరికి ఇక్కడ ప్రజలే కాకుండా విదేశాల నుంచి కూడా భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులను తీసుకొని వెళ్ళటం అనేది ఈ అమ్మవారి ప్రత్యేకత. విరాళాల ప్రకారమే కానీ అమ్మవారికి గుడికి కట్టాలనే సంకల్పం చేత కానీ ఇప్పటి వరకు ఒక రూపాయి ఎవరి దగ్గర ఎవరు ఇక్కడ ఈ స్థానం దగ్గర ఇచ్చింది అనేది లేదు. ఎందుకంటే గుడి స్థానం అనేది ఏర్పాటు చేసినప్పుడు అప్పుడు అందరూ సహకారం తీసుకోవాలనే కోరికతో అప్పుడు అమ్మవారికి అందరూ ప్రతి ఒక్కరూ వారు మనస్ఫూర్తిగా సహకరించాలనే ఆశతో అమ్మవారిని అప్పుడు తీసుకోవటానికి మాత్రమే మనస్ఫూర్తిగా ఒప్పుకోవటానికి సిద్ధపడ్డాము. అందువల్ల ఇప్పుడు ఎవరి దగ్గర తీసుకోవటం అనేది ఇంతవరకు జరగలేదు. భక్తులందరూ వారి కోరికలు తీర్చుకొని అమ్మవారు పసుపు కుంకుమలు ఇవ్వటం తప్ప ఈ స్థానంలో డబ్బుల పరంగా అనేది ఇంతవరకు ఎవరి దగ్గర తీసుకున్నది లేదు. ఎందుకంటే ఈ స్థానం అమ్మవారిది పీఠంగా ఇంట్లో కొలవబడుతుంది కాబట్టి గుడి స్థానం అనేది ఎక్కడైనా ఏర్పాటు చేయాలి కాబట్టి ఆ గుడి స్థానం దగ్గర అప్పుడు ప్రతి ఒక్కరిని, ఆ భక్తులందరినీ ప్రతి ఒక్కరిని ఆ స్థానం దగ్గర వారు ఏమి చేయగలరు అది చేయటానికి సిద్ధపరుస్తున్నామే తప్ప ఇప్పటి వరకు కూడా ఒక రూపాయి అనేది తీసుకున్నది లేదు, ఎవరు ఇచ్చినది కూడా లే ఈ స్థానంకి లేదు. ఎందుకు చెప్తున్నానంటే శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి విరాళం అడిగారని కానీ ఇవ్వాలని కానీ ఎవరైనా మీ దగ్గరికి వచ్చినప్పుడు ఎవ్వరికీ మీరు ఇవ్వవలసిన అవసరం కానీ లేదు. ఎందుకంటే ఈ స్థానం దగ్గర తీసుకోలేదు కాబట్టి ఇప్పటి వరకు ఇవ్వవలసిన అవసరం లేదు. ఆ సమయం వచ్చినప్పుడు ఫోన్ నెంబర్ అనేది ఉంది. ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క లింకుకి ఫోన్ నెంబర్ ఉంది. ఆ నెంబర్తో మాట్లాడి మీ సంకల్పం ఏముందో అది ఫోన్లో మాట్లాడే అవకాశం అనేది మీకు ఉంది. అంతే తప్ప ఎవరికి మీరు ఇవ్వవలసిన అవసరం కానీ ఇప్పటి వరకు ఎవరు ఇచ్చున్నది కానీ లేదని చెప్తున్నాను. రేపు భాద్రపద పౌర్ణమి. ఈ పౌర్ణమికి అంటే ఇంకా పదిహేను రోజులు మాత్రమే దసరాకి అమ్మవారు నవరాత్రులకి సిద్ధం కావలసిన సమయం ఉంది. దసరా నాటికి అమ్మవారికి మీరు పూజ చేయించుకోవటానికి ఏ ఒక్కరు ముందుకొచ్చినా వారు ఫోన్లో సంప్రదించగలరు. మీ గోత్రనామాలు పేర్లతో మీ సంకల్ప సిద్ధితో మీ సమస్యలని పరిష్కారం అనేది చేసుకోగలుగుతారు. సమస్యలు ఉన్నవారే కాదు, భక్తులు కూడా ఈ అమ్మవారిని పూజించుకోవటానికి ప్రతి ఒక్కరూ రావచ్చు. ఈ స్థానం దగ్గరికి రాలేని వారు ఫోన్లో అమ్మని సంప్రదించవచ్చు. మీరు ఏక సంకల్పం అయితే చేసుకోవాలనుకుంటున్నారో ఆ సంకల్పంతో ఇక్కడ ఈ స్థానంలో అమ్మవారి దగ్గర కుంకుమ పూజార్చన, మాలాధారణలు అన్నీ జరుగుతాయి. నవరాత్రుల్లో మాలాధారణ చేసుకోవాల్సిన వాళ్ళు ఐదు రోజులకి చేసుకునే వాళ్ళు ఉన్నారు, మూడు రోజులకి చేసుకునే వాళ్ళు ఉన్నారు, పది రోజులకి చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఎవరైనా సరే అమ్మచే మాలాధారణ చేసుకోవాలనుకున్న వారు ముందుగా అమ్మని సంప్రదించగలరు. చేసే పూజ మనస్సుతో చేయగలగాలి. చేసే ప్రతి ఒక్క సంకల్పము, చెప్పే ప్రతి ఒక్క సంకల్పము పూర్తి భక్తితో సంకల్పం చెప్పగలిగి ఉండాలి. ఇవి అనేది అమ్మవారికి ముఖ్యమైనవి. శ్రద్ధ, భక్తి ఉన్న ప్రతి ఒక్కరూ అమ్మవారికి ఆశీస్సులను పొందుతారు. మీ భక్తానుసారం, మీ శక్తి అనుసారం అమ్మవారిని ఈ నవరాత్రుల్లో ఏ విధంగా పూజించుకోవాలనుకున్నారో ఆ విధంగా పూజించుకోవచ్చు. ఈ స్థానంలో అమ్మవారిని ఏ ఏ రకంగా సంకల్ప సిద్ధి చెప్పుకొని ఏమేమి మొక్కులు మొక్కుకోగలుగుతున్నారో అవి మీరు మొక్కుకోవచ్చు. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం, మధురానగరు, బాపూజీ రోడ్డు, విజయవాడ.
నలభై సంవత్సరాలు అని చెప్పుకుంటూ వచ్చినది ఆరు నెలలు పూర్తి అయిపోయింది. ఇంకా ఆరు నెలలు మాత్రమే అమ్మవారు నలభైవ సంవత్సరంలో ఉంటారు. ఈ నలభైవ సంవత్సరం అమ్మవారు ఈ స్థానంలో వెలిసి ఉన్న, ఈ స్వయంభూగా వెలిసి ఉన్న అమ్మవారికి మీ మీ భక్తి అనుసారం, శక్తి అనుసారం మొక్కులు మొక్కుకోవచ్చు. సంకల్ప సిద్ధి మీ ఇంటి దగ్గర ఉండి కూడా అమ్మవారికి సంకల్పం చెప్పుకొని మీ గోత్రనామాలు పంపి అమ్మవారిని పూజ చేయించుకోవచ్చు.